కాళ్ళకూరి మృత్యుంజయుడు గారి అబ్బాయిని నేను, ఆఖరి అబ్బాయిని. మా నాన్నగారి దయ వల్ల, భగవంతుడి దయ వల్ల నాకు ఆరు ఆరోగ్య ఐశ్వర్య ఐశ్వర్యాలు ఇచ్చాడు. అరవై రెండవ పుట్టినరోజు సందర్భంగా ఆలయ కమిటీకి, భక్తులకు, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్కు అందరికీ ధన్యవాదాలు. ఈ నూతన ఆలయం కాబట్టి, ఈ స్వామి పేరు నాకు మా నాన్నగారు పెట్టారు కాబట్టి, ఈ ఆలయంలో చేసుకోవాలని నిర్ణయించుకున్నాను కాబట్టి నా ఫ్రెండ్స్ని, భక్తుల్ని, గురువుగారిని, కమిటీ పెద్దల్ని అందరినీ ఇక్కడే రమ్మని చెప్పి నాకు చాలా సంతోషంగా ఉంది ఆనందంగా ఉంది.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయం. ఈరోజు విశేషం ఏంటంటే కాళ్ళకూరి మృత్యుంజయ శర్మ గారి అబ్బాయి అయిన చివరి అబ్బాయి అయిన ఆఖరి అబ్బాయి అయిన మృత్యుంజయ కాళ్ళకూరి సుబ్రహ్మణ్య శర్మ గారికి ఈరోజు అరవై రెండవ జన్మదిన శుభాకాంక్షలు. ఆయనకి ఈసారి విశేషం ఏంటంటే వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం నూతనంగా నిర్మించడం అయినది ఈ సంవత్సరం. ఈ నిర్మించిన తర్వాత ఇక్కడ చక్కగా ఆయనకి అందరి సమక్షంలో, భక్తుల సమక్షంలో చక్కగా జరపడం మాకు కూడా ఆనందంగా ఉంది. అలాగే ఈయన శివాలయంలో అర్చకుడిగా, ఇటు వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క అర్చకులుగా, గ్రామ పురోహితులుగా ఎన్నో విశిష్ట సేవలు భక్తులకి అందిస్తున్నారు. వారికి ఎల్లప్పుడూ కూడా ఇలా ఆయురారోగ్యాలతోటి స్వామివారి యొక్క ఆశీస్సులు ఉండాలని, అలాగే వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామిని నమః.
అరవై రెండవ జన్మదినాన్ని పురస్కరించుకుని మా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ కమిటీ ప్రధాన అర్చకులు శ్రీ కాళ్ళకూరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఆయనకు కేక్ కటింగు, ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామస్తులందరూ కూడా వచ్చి ఆయనకి ఆశీస్సులు అందించి చక్కగా స్వామివారిని దర్శించుకొని ఆయనకి ఆశీస్సులు అందించడం జరిగింది. ఈయన ఆధ్వర్యంలో మా స్వామివారు అభివృద్ధి చెందాలని, అలాగే మా ఆలయం అభివృద్ధి ఆయన చేతుల్లో ఉందని తెలియజేసుకుంటూ వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మా ఆలయ కమిటీ తరఫున.
కాళ్ళకూరి బాలసుబ్రహ్మణ్య శర్మ గారికి ఇవాళ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సన్నిధిలో అరవై రెండవ జన్మదినోత్సవం జరగడం చాలా చాలా సంతోషంగా ఉంది. రెండోది, ఈయన చిన్నప్పటి నుంచి కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి తలలో నాలుకలాగా మెలిగి అందరితోటి కూడా వరుసలతో మాట్లాడి అందరినీ అందరితోటి దగ్గరగా కలుపుకుంటూ పోయినటువంటి వ్యక్తి. కాబట్టి ఈ రోజుని ఇంతమంది ఈయన పుట్టినరోజు జరపడానికి ఇంతమంది హాజరవ్వడం నిజంగా అది చాలా సంతోషకరమైనటువంటి వార్త.
ఈయనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పేరు పెట్టినందుకు గాను ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈయనకి ఎల్లవేళలా ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగజేయాలని, అదేవిధంగా నిండు ఆయుర్ ఆయుర్దాయాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము శ్రీ లక్ష్మీ నృసింహ గాయత్రి బ్రాహ్మణ సమాఖ్య తరపున ఈయనకి అనేక అనేక పుట్టినరోజు జ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.